హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య, గత పాలకులు హుస్నాబాద్ ప్రాంతాన్ని నిర్వీర్యం చేయడం కోసం రాజకీయంగా లేకుంటే వివిధ కారణాలతో హుస్నాబాద్ ప్రాంతాన్ని నిర్వీర్యం చేయడం కోసము ఈ ప్రాంతాన్ని మూడు ముక్కలుగా విభజించి ఈ హుస్నాబాదు, అక్కన్నపేట, కోహెడ మండలాలను సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది. గతంలో ఎన్నికల సమయం లోపల హుస్నాబాద్ ప్రాంతానికి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా హుస్నాబాద్ ప్రాంతంలో వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరియు రవాణా శాఖ మంత్రివర్యులు ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భం లోపల హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో కలుపుతానని చెప్పేసి తను చెబుతూ పిసిసి అధ్యక్షుడు చెప్పడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి ఉండి ఈరోజు హుస్నాబాద్ ప్రాంతం యొక్క ప్రజల యొక్క అభిష్టం మేరకు, కోరిక మేరకు ఈ హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాలను కరీంనగర్ జిల్లాలో కలపాలని చెప్పేసి రాబో రోజుల లోపల, అంటే ఇప్పుడు ఆల్రెడీ జాతీయ స్థాయిలో కూడా కులగణన మరియు జనగణన కార్యక్రమం జరుగుతున్నది. దానికి ముందు ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో విలీనం చేస్తే మన జనగణన అనేది, కులగణన అనేది కరీంనగర్ జిల్లా పరిధిలోకి వస్తుంది. రేపు పార్లమెంటు స్థానాలు పెరిగే అవకాశం ఉంది మరియు అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ అసెంబ్లీ స్థానాలను, పార్లమెంట్ స్థానాలను మన కరీంనగర్ జిల్లా లోపల కొనసాగడం కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితి లోపల గతంలో మీరు ఇచ్చినటువంటి హామీని, ప్రధాన హామీ ఇది, ఈ హామీని మీరు నెరవేర్చాలని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితి లోపల మీరు గతంలో కూడా చెప్పడం జరిగింది, ఎన్నికలకు ముందు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది మీరు. కాబట్టి ఖచ్చితంగా హుస్నాబాద్ ప్రాంతం యొక్క ప్రజల యొక్క కోరిక మేరకు, అభిష్టం మేరకు మీరు ఎన్నికలకు ముందు ఓట్లు ఈ పేరు చెప్పి ఓట్లు అడగడం జరిగింది. చాలామంది ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని అసెంబ్లీలో చర్చించి హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో కొనసాగే కోసం మీరు ఖచ్చితంగా కలపాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. రాబో రోజుల లోపల కలపని పరిస్థితి లోపల మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి, అదేవిధంగా నిరాహార దీక్షలు చేయడానికి దేనికైనా సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క హుస్నాబాద్ ప్రాంత ప్రజల యొక్క కోరిక మేరకు మీరు ఖచ్చితంగా కరీంనగర్ జిల్లాలో కలపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ స్థానిక మంత్రివర్యులు మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు husnabad అంబేద్కర్ సాక్షిగా శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ కరీంనగర్తో హుస్నాబాద్కు ఉన్నటువంటి పెనవేసుకున్న అనుబంధాన్ని శాశ్వతంగా తెగిపోకుండా కాపాడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా రేపు జరగబోయే కులగణన, జనగణన జిల్లా సరిహద్దులు జిల్లాల యొక్క ప్రాంత ఆధారంగా జరగబోతూ ఉంది. రాబో రోజులలో దేశవ్యాప్తంగా 543 పార్లమెంటు స్థానాలు 855 స్థానాలుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే శాసనసభలో 119 స్థానాల నుంచి 153 స్థానాలకు పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో హుస్నాబాద్ ప్రాంతం కరీంనగర్ జిల్లాలో హుస్నాబాద్ యొక్క ఊపిరే కరీంనగరు. కరీంనగర్లో కలుపుతానని చెప్పేసి మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబో రోజులలో జరగబోయేటువంటి ఉద్యమాలకు మీరే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ స్పష్టం చేస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ పక్షాన తప్పకుండా ఉద్యమిస్తాం. కరీంనగర్ జిల్లాలో కలిపే వరకు కూడా విశ్రమించే ముచ్చట లేదని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ మంత్రివర్యులకు తేల్చి చెప్తా ఉన్నాం. మంత్రివర్య వెంటనే మీరిచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.